హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఉమెన్స్ డే సందర్భంగా, శివరాత్రి సందర్భంగా పవన్ రెడీమేడ్స్ నుంచి హోల్సేల్గా ఈ సమ్మర్కి the best collection అయితే అండ్ మనమైతే షూట్ చేసామండి. షాప్ నెంబర్స్ 87, 88 మనకి బీ బ్లాక్లో స్టార్టింగ్స్లోని కొంచెం ముందుకు వస్తే చాలండి, లెఫ్ట్ సైడ్ కిందే షాప్స్ అయితే ఉంటాయన్నమాట. ఈరోజు మన స్పెషల్ కలెక్షన్లో మనకి వచ్చేసరికి నైటీలు లో ప్రైస్ నుంచి మనకు వచ్చేసరికి అవైలబిలిటీలోనే వాటిలో మనకి ఇంకా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. వాటి ప్రైజెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ హోల్సేల్కి రిటైల్కి మనకి వచ్చేసరికి 30 రూపాయలు, 40 రూపాయలు అలా వేరియేషన్స్ ఉంటాయి. అలానే మనకి పటియాల డ్రెస్సెస్ మనకి 2-3 రకాలు చూపిస్తానండి, విత్ లైనింగ్, వితౌట్ లైనింగ్లో. అలానే నెక్స్ట్ వచ్చేసరికి చిన్న పిల్లలవి మనకి ఫ్రాక్స్ ఒక 15-20 రకాల డిజైన్లు. అలానే కాటన్ ఫ్రాక్స్ కూడా మనకి వచ్చేసరికి చిన్నపిల్లల నుంచి మనకి చిన్న పిల్లల్లో ఒక 12-13 ఏళ్ళ పాపల వరకు చూపిస్తాను. అన్నీ కూడా హోల్సేల్ రిటైల్ రెండు అవైలబిలిటీలోనే. వీడియో అయితే చూసేద్దాం.
పవన్ రెడీమేడ్స్ అండి, Vaishnavi complex, shop number 87, 88, B block ఉంటుంది మేడం మన షాప్ వచ్చేసి.
షాప్ నెంబర్స్ 87, 88, పవన్ రెడీమేడ్స్, బి బ్లాక్లో మనకి వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది.
బి బ్లాక్లో ఉంటుంది మేడం మన షాప్.
సో వైష్ణవి కాంప్లెక్స్ అడ్రస్ వచ్చేసరికి మనకి గుంటూరు బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుందండి. అలానే బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్ సిమ్స్ కాలేజీ పక్కనే ఉంటుంది. సో మనము ప్రీవియస్లో కూడా అంటే సమ్మర్ స్టార్ట్ అయినప్పుడు నైటీస్, కాటన్ పటియాలా డ్రెస్సెస్ ఒక 15 డేస్ బ్యాక్ మనం రిలీజ్ చేసాము. రీసెలర్స్ నుంచి కావచ్చు అండ్ మనకి హౌస్ వైఫ్స్ అయినా కూడా మినిమం 10 పెట్టాం కాబట్టి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది.
అవును మేడం.
మరి ఈ రోజు ఏంటండి సమ్మర్ స్పెషలా?
ఇవాళ నైటీస్లో ఇంకా తక్కువ ఐటమ్స్ తెచ్చాం, ఇంకా ఎక్కువ వెరైటీస్ కూడా తెచ్చాం మేడం.
ఓ వెరైటీస్ పెరిగినాయి.
కస్టమర్స్ మళ్ళీ వీడియో అడుగుతున్నారు మేడం, అందుకని మేడంని పిలిచి వీడియో చేస్తున్నాం మేడం.
ఓకే, <laughs> Thanks అండి. ఓకే, కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి.
లాస్ట్ టైం మనం 135లో కాటన్ పెట్టాం మేడం. చాలా మంది ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళు సార్ ఇంకా తక్కువలో కావాలి 125 అన్నారు మేడం. ఇదిగోండి వాళ్ళ కోసం తెచ్చామండి ఐటమ్.
ఓకే,
సైజ్ మాత్రం సేమ్ సైజ్ వస్తుంది మేడం, XXL.
అవునండి, వెడల్పు కానీ పొడవు కానీ చాలా ఎక్కువ ఉంది.
Only ₹125 madam.
125 rupees. ఇంకా ప్రైస్ 10 రూపీస్ తగ్గింది.
తగ్గింది. ఇది కాటన్ కాదు మేడం, కొద్దిగా మిక్సింగ్ వస్తుందండి.
Okay okay
135 pure cotton madam, 125 sir కొద్దిగా మిక్సింగ్ వస్తుంది మేడం. ఎక్కడైనా సరే కాటన్లో రాదు మేడం 125లో.
ఓకే ఓకే
ఇదిగోండి మేడం, దాంట్లో కలర్స్ ఇలా ఉంటాయి మేడం.
ఓకే, ఇలా మనకి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయన్నమాట. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి లెంత్ కానీ పొడవు కానీ చాలా ఎక్కువగా వచ్చింది. ఫస్ట్ ఇస్తున్న ప్రైస్, ఇస్తున్న డిజైన్, ఇస్తున్న క్వాలిటీ అండి. ఆల్మోస్ట్ మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా హై ఉందండి. Really nice.
ఇదిగోండి మేడం, జిప్ కూడా వస్తుంది madam.
Front side మనకి ఇలా చిన్న జిప్ కూడా వచ్చింది, గమనించండి. ఓకే, కేవలం 125.
125 madam, minimum 10 pieces తీసుకోవాలండి.
మినిమం 10 అంటే అసలు నార్మల్ వాళ్ళు ఎవరైనా కూడా తీసేసుకోవచ్చు.
Courier charges extra madam.
Extra పడుతుంది. ఇంకా రీసెలర్స్కి అయితే ఫుల్ అండి. మంచి సమ్మర్ ఈ టైంలో ఎక్కువ నైటీలు కూడా ఎక్కువ మంది అంటే జాబ్ హోల్డర్స్ కూడా పబ్లిక్ హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఎక్కువ నైటీస్ నీడ్ ఉంటుంది హౌస్ వైఫ్స్ కూడా. సో కాబట్టి మంచి సేల్ ఉంటుందండి. వీళ్ళ దగ్గర ఇలాంటి టైంలో కొంచెం మంచి ప్రైస్ తక్కువకి వచ్చింది కాబట్టి ఈజీగా కలుపుకోండి, బాగుంటుంది. మరో కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ అండి.
ఇది pure cotton madam.
Okay
Last time పెట్టాం 135 మేడం, ఇప్పుడు 135 పెట్టాం. చాలా డిజైన్స్ అప్డేట్ అయినాయి మేడం.
ఓకే,
ఇప్పుడు డిజైన్స్ కలర్స్ చూస్తాం చూడండి మేడం.
షూర్ అండి. ఇప్పుడు డిజైన్స్ అనేది మనకి కొత్త కొత్త ఫస్ట్ బాందిని, చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ మనకి డిజిటల్ లాగా అండ్ మనకి వచ్చరికి ఇది మ్యాంగో స్టైల్ లాగా ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. అండ్ కలర్స్ కూడా మీకు చూసారు కదా, మంచి మంచి కలర్ చార్ట్ అండి. కలర్ చార్ట్ కూడా మనకి మారిపోతూ ఉంది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని పవన్ రెడీమేడ్స్.
అండ్ షాప్ నెంబర్స్ వచ్చేసరికి 87, 88. అండ్ మనకి బి బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే నైటీస్ కలెక్షన్ మీద మీకు బల్క్గా కలెక్షన్ కావాలి అన్నా, ట్రాన్స్పోర్ట్ కావాలి అన్నా, మీరు ఆల్మోస్ట్ రాలేము అనుకున్న వాళ్ళు కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇవి మేము కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాము, కానీ కలెక్షన్ మాత్రం ఎంతైనా సప్లై ఇవ్వగలుగుతాం మనము.
Madam, ₹135 wholesale madam. మనం చెప్పే ఏ రేటుకైనా సరే 30 రూపీస్ కలిపితే రిటైల్ వాళ్ళకి కూడా ఇస్తాం madam.
Okay.
Only 30 rupees difference.
30 rupees.
10 pieces కొంటే హోల్సేల్ రేట్ పడుతుంది. 2-3 పీసెస్ కావాలంటే రిటైల్ వాళ్ళకి 30 రూపీస్ ఎక్స్ట్రా చేసి ఇస్తాం madam.
Okay.
Courier charges extra
extra పడుతుంది.
ఇది ప్యూర్ కాటన్ లో ఫ్రంట్ జిప్ వస్తుంది మేడం.
ఓకే అండి.
సైజ్ ఈ సైజ్ వస్తుంది మేడం, XXL size. ఇది వచ్చేసి ₹145 అండి హోల్సేల్.
₹145 పడుతుంది.
మేడం.
నెక్ దగ్గర పైపింగ్స్ అన్ని ఉండి మనకి వచ్చరికి జిప్ అయితే ఉంటుంది. 145 లో డిజైన్స్ అనమాట. ఏదైనా ఒక 10-15 చూపిస్తామండి, కానీ ఏదైనా బల్క్ గా మీకు కలెక్షన్ మాత్రం చాలా ఉంటుంది. హోల్సేల్ 145, 30 రూపీస్ యాడ్ చేసుకుంటే 175 రిటైల్. ఇక్కడ చూపించిన కలర్స్ వరకు మీరు ఏదైనా కూడా టిక్ మార్క్ పెట్టుకొని మీరు తీసుకోవచ్చు.
మేడం, అలా ఉండట్లేదు మేడం స్టాక్. మీకు కావాలంటే మేము ఫొటోస్ పెడతాం, వాటిలో సెలెక్ట్ చేసుకోండి.
ఓకే,
లాస్ట్ వీడియోలో కూడా చాలా మంది 5 డేస్ తర్వాత కూడా టిక్స్ పెట్టి పంపించారు మేడం. అలా స్టాక్ ఉండదు మేడం. అన్ని మంచి డిజైన్లు ఉంటాయి మేడం మన దగ్గర.
5 డేస్ అంటే అవును, ఉండవు. సో మీకు వచ్చేసరికి ఏదైనా ఫొటోస్ అలా పిక్స్ కూడా మీకు షేర్ చేస్తారు, గమనించండి. ఆల్మోస్ట్ వీడియోలో డిజైన్స్ అనేది ఒక 24 అవర్స్ వరకే మీకు పాసిబుల్ అయితే ఉంటుందన్నమాట. కానీ కలెక్షన్ మాత్రం మీకు ఎంతైనా అందిస్తారండి. అండ్ మనకి వచ్చేసరికి పవన్ రెడీమేడ్స్, Guntur Vaishnavi complex, B block, 87, 88. ఇవన్నీ కూడా మనకి 145లో ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి షేర్ చేస్తున్నటువంటి ప్యూర్ కాటన్లో డిజైన్స్ అనమాట.
మేడం, ఇది ₹160 madam, Kalyani night.
ఓకే అండి. Pure cotton Kalyani neck వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 160 రూపాయలు.
₹160 మేడం. అన్ని డార్క్ కలర్స్ వస్తాయి మేడం.
ఇందులోనా? ఓకే.
అన్ని డార్క్ కలర్స్, ఒకదానికి మించి ఒకటి ఉంటుంది మేడం ఇది.
ప్యూర్ కాటన్ అండ్ మనకి అన్ని కూడా డార్క్ కలర్స్. హౌస్ వైఫ్స్ కొంచెం డార్క్ కలర్స్ కి ఎక్కువ ఓట్ కూడా వేస్తారండి. అండ్ మనకి వచ్చేసరికి 160 రూపాయలు పడుతుంది. నెక్ వచ్చేసరికి ఇలా మనకి front and back both sides equal రేషియోలో మనకి స్క్వేర్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. మనకి చాక్లెట్ కలరు, నెమలి పింఛం blue, brown, peacock green and మనకి అంటే మిర్చి రెడ్ అండ్ మనకి మెజంతా పింక్, పర్పుల్. నేను చెప్పేది చూపించేది మాత్రం ఇది ఒకటికి 10 సార్లు చెప్తానండి, ఎందుకంటే కొంచెం కలెక్షనే కానీ వీడియోలో మీరు చూడని డిజైన్సే ఎక్కువ ఉంటాయి. డిజైన్కి ఒక 10 నుంచి ఒక 12 రకాలు మాత్రమే చూపిస్తాం. రీసెల్లర్స్కి అసలు కొంతమంది అయితే ఒకటే ప్రైస్లో 50, 100 వేసుకునే వాళ్ళు కూడా ఎంతో మంది ఉంటారు.
మేడం మన దగ్గర కావాలంటే.
ఓకే అండి.
₹160 బేల్ ఇమ్మంటే 300 పీసెస్ బేల్ ఉంటుంది మేడం.
300 పీసెస్ ఉంటాయి బేల్కి.
బేల్కి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం మేడం.
బేల్స్ కూడా ఎన్ని కావాలంటే అన్ని.
కావాలంటే అన్ని ఇస్తాం మేడం.
ఓకే అండి.
ఇది XXL లోనే pure cotton madam.
Okay.
Last time కూడా పెట్టాం madam. Only ₹200 round neck madam. ఇది బ్యాక్ రౌండ్ నెక్ వస్తుంది, ఫ్రంట్ రౌండ్ నెక్ వస్తుంది.
ఓకే, ఈక్వల్ రేషియోలో మనకి కళ్యాణి నెక్ లాగా ఇది మనకి రౌండ్ వస్తుంది అనమాట.
మేడం. ఇది విత్ పాకెట్ అండి.
With pocket also. Okay.
₹200 madam.
₹200 పడుతుంది.
దీంట్లో డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్ వస్తాయి మేడం. ఫస్ట్ డార్క్ కలర్స్ చూపిస్తాను చూడండి.
షూర్ అండి. అండ్ మనకి చెరీ రెడ్ అండ్ మనకి వైలెట్, అలానే మనకి డార్క్ సిమెంట్ కలరు, అలానే మనకి bottle green and navy blue. And designs మారినాయి. నావీ బ్లూ అయినా మళ్ళీ మనకి డిజైన్ చేంజ్ అయింది, గమనించండి. Maroon red, wow, peacock green and మనకి పింక్ భలే ఉందండి. అలానే మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ విత్ మనకి red colour combination, navy blue colour.
మేడం. ఈ డిజైన్ చాలా బాగుంటుందండి నైటీలో.
కలంకారీయా?
అవును మేడం.
కలంకారీ ఎప్పుడు కొంచెం క్రేజ్ ఉంటుంది.
దీంట్లో 2 కలర్స్ వచ్చినాయి మేడం, మెరూన్ ఒకటి, బ్లూ ఒకటి.
Okay. And navy blue colour, maroon red. Okay అండి.
ఇది
ఇవి కూడా ప్యూర్ కాటనే కదండి?
ప్యూర్ కాటన్ మేడం ఇవన్నీ కూడా.
ఓకే,
దీంట్లోనే ఇప్పుడు లైట్ కలర్స్ చూపిస్తాను చూడండి మేడం.
షూర్ అండి. ఓ లైట్ కలర్స్, ఇంగ్లీష్ షేడెడ్స్ అనమాట.
ఇవన్నీ లైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి లైట్ కలర్స్ అండి.
ఓ నైస్ అండి ఇవి కూడా.
ఇది బాంబే డైయింగ్ క్లాత్ మేడం, చాలా బాగుంటుందండి క్లాత్ కూడా.
అదే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఓకే ఓకే,
వీటికి కూడా పాకెట్ వస్తుంది madam compulsory.
With pocket designs ఇవన్నీ కూడా. ఓకే, అంటే లైట్ షేడెడ్స్ అండి అన్నీ కూడా మనకి వచ్చేసరికి.
అవును మేడం,
ఓ బేబీ పింక్ XXL వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతుంది, విత్ పాకెట్ ఉంటుంది.
పర్ఫెక్ట్ సరిపోతుంది. విత్ పాకెట్ వస్తుంది మేడం అన్నిటికీ, లైట్ కలర్స్ అయినా డార్క్ కలర్స్ అయినా కూడా.
ఓకే అండి, ఇవి ఎంత పడతాయి మనకి wholesale price?
Wholesale price 200 madam, 10 pieces తీసుకు 230 రూపీస్ మేడం.
Retail వచ్చేసరికి 230 రూపీస్ పడుతుంది. మినిమం 10 తీసుకునే వాళ్ళని హోల్సేల్ ప్రైస్ కింద కన్సిడర్ చేస్తారు. అండ్ లైట్లు ఒక 5 రంగులు, డార్కులు ఒక 5 రంగులు తీసుకున్న ఇళ్లలో రిటైల్గా హౌస్ వైఫ్స్ కూడా చాలా బాగుంటుందండి. గమనించండి, ఇదంతా కూడా సమ్మర్ సీజనే కాబట్టి ఈజీగా మనకి బాగా అంటే మస్ట్ నీడ్ ఉండే కలెక్షన్ అనమాట. ఇంకా అమ్ముకునే వాళ్ళకైతే మంచి లాభాలు వస్తాయండి. అండ్ మరో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
బాంబే Nighties అండి.
ఓకే అండి.
బాంబే Nighties వచ్చేసరికి ఏ డిజైన్ అయినా 6 పీసెస్ బండిల్ వస్తుంది మేడం.
ఓకే
ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ అయితే 6 పీసెస్ వస్తాయి, ఇలా అయితే 5 పీసెస్ వస్తాయి మేడం. ఇది ఎవరైనా బండిల్ టు బండిల్ తీసుకోవాలండి.
ఓకే అండి,
ఇది ఓన్లీ 210 రూపీస్ మేడం.
210 రూపీస్ పడుతుంది,
బాంబే అంటే ఎవరైనా 250 300 అంటారు మేడం, బట్ మన దగ్గర only special only 210 rupees madam wholesale వాళ్ళకి.
కేవలం 210. అండ్ వీటిల్లో ఏంటంటే మనకి వచ్చేసరికి సెల్ఫ్ కలర్లో లైట్ కలర్ చార్ట్లో మనకి 5 వస్తాయి బండిల్కి. అండ్ ఇలా డార్క్ కలర్ చార్ట్లో అయితే 6 వస్తాయి. సేమ్ డిజైన్లో డిజైన్స్ మారుతాయా మళ్ళా?
ఒకే డిజైన్ మేడం, డిజైన్లో 6 కలర్స్ వస్తాయి.
ఓకే, ఒకటే డిజైన్ కూడా ఉంటుంది.
ఇది విత్ పాకెటే madam.
Okay, with pocket.
ఇదిగోండి మేడం, ఇప్పుడు సపోజ్ ఈ డిజైన్లో 6 కలర్స్ మేడం గారు,
Okay okay,
అంటే ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ వస్తాయండి.
అదే అదే అదే.
ఇదిగోండి చాలా బాగుంటాయి మేడం, ఓన్లీ 210 రూపీస్ ఇది.
అవునవును, 210 రూపీస్ ఓన్లీ.
ఇదిగోండి మేడం, ఇప్పుడు ఇది ఒక డిజైన్ చూపించాను, నెక్స్ట్ ఇంకో డిజైన్లోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి, అమ్ముకునే వాళ్ళకి బాగా యూజ్, చాలా యూజ్ అండి.
ఫ్రంట్ కూడా బటన్స్ వస్తాయి మేడం, ఇది జిప్ రాదు.
ఇవి మామూలుగా బేల్కి ఎన్ని వస్తాయండి?
300 pieces madam, ఏదైనా బేల్ 300 పీసెస్ వస్తాయి.
3 ఇవి కూడా బేల్ అంటే మనకి 300 పీసెస్.
అవును మేడం,
పింక్ అండ్ మనకి నావీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి నెక్స్ట్ బ్లూ. ఇది ఆల్టర్నేట్ వచ్చింది, గమనించండి.
అవును మేడం, ఆల్టర్నేట్. ఇప్పుడు ఇదిగోండి మేడం, ఇప్పుడు ఈ రెండు alternate
ఆల్టర్నేట్ వచ్చింది. Grey purple, purple grey alternate వచ్చింది. అండ్ మనకి 3 కలర్ చార్ట్ వస్తుంది, సేమ్ డిజైన్, అన్ని కూడా మనకి ఆపోజిట్ ఆపోజిట్లో ఉంటాయి అనమాట. ఇలా మనకి వచ్చరికి 6 ప్యాక్ అనేది ఖచ్చితంగా అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
తీసుకోవాలి మేడం ఈ ఐటమ్ కూడా.
ఓకే అండి. ఓకే ఓకే, ఇందులో మనకి ఫ్యాన్సీ చార్ట్, ఇందాక డార్క్ చార్ట్ చూసాము. అండ్ మనకి నెక్ దగ్గర కాంట్రాస్ట్ మనకి ప్యాచ్ వచ్చింది, ఇక్కడ వచ్చేసరికి మనకి సెల్ఫ్ ప్యాచ్ వచ్చింది. మనకి 5 కూడా 5 రకాల డిజైన్స్ అనమాట, ఫ్యాన్సీ డిజైన్స్ ఉంటాయి. లెవెండరు, బాటిల్ గ్రీన్ అండ్ మనకి డార్క్ ఎలిఫెంటా గ్రే కలర్, పిస్తా green shade, onion pink colour. Okay,
దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉంటాయి మేడం మన దగ్గర,
అంటే మళ్ళీ ఇవి డిజైన్స్ అనేది మారిపోతాయి కదా, చాలా మారిపోతాయి.
చాలా మారిపోతాయి మేడం. మనం వీడియోలు అన్నీ చూపించలేం కాబట్టి 3-4 డిజైన్స్ చూపిస్తున్నాం మనం.
అవునవును, ఇది ప్రెసెంట్ ఒకటే చూసాం కాబట్టి ఇంకా చూడనివి ఎన్ని ఉన్నాయో చాలా ఉంటాయి.
ఇదిగోండి మేడం, ఇలా చాలా ఉంటాయి బండిల్స్ మన దగ్గర.
ఓకే అండి, అవునవును అవును.
ఇదిగోండి ఇప్పుడు దీంట్లో ఉంది చార్ట్ మారిపోయింది చూడండి, బ్లాక్, గ్రే, పింక్, ఎల్లో వస్తుంది అలా.
ఇవి వచ్చేసరికి ఎంత పడతాయి అన్నారండి?
210 rupees madam.
210 rupees పడుతుంది. ఏమంటే 5 వస్తాయి అంతే.
అవును మేడం.
నెక్స్ట్
ఇది కళ్యాణి నెక్ మేడం. కళ్యాణి నెక్లోనే బాగా హెవీ క్వాలిటీ మేడం ఇది. దీని కాస్ట్ వచ్చేసరికి 210 రూపీస్ పడుతుంది మేడం.
210 రూపీస్ పడుతుంది.
దీనికి పాకెట్ రాదు మేడం, no pocket madam.
ఓకే అండి.
210 rupees. ఈ కూడా కలర్స్ చాలా బాగుంటాయి మేడం.
ఓకే అండి.
లాస్ట్ వీడియోలో కూడా పెట్టంగానే 3 డేస్కే స్టాక్ మొత్తం అయిపోయిందండి. ఇది కూడా
210 అంటే మనకు వచ్చేసరికి రిటైల్గా 240. ఓకే, సింగిల్ కావాలనుకునే వాళ్ళకి.
240 మేడం అంతే. ఇవి 10 కావాలని ఇస్తాం మేడం. డిజైన్స్ అన్ని కలిపి తీసుకోవచ్చు వాళ్ళు.
ఓకే అండి.
ఆ ఒక్క ఐటమే ఏ డిజైన్కి ఆ డిజైన్ బండిల్ తీసుకోవాలి.
ఇందాక మనం చెప్పిన 210ది అదొకటి మాత్రమే.
అవును మేడం.
ఇవి వచ్చేసరికి మీకు 10 రకాలు కలుస్తాయండి, మీ ఇష్టము. ఇంకే ఆ పైన ఎన్ని తీసుకున్నా కూడా రీసెల్లర్స్కి అనేది ఫుల్ బేల్ అనేది కూడా మీకు బేల్ టు బేల్ ఎన్నైనా కూడా ఇవ్వగలుగుతారనమాట. అండ్ మనకి వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ 210 రూపాయలు. గమనించండి, ఇది మనకి హెవీ హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి. చాలా హెవీ ఉందండి క్వాలిటీ. కలర్స్ అన్నీ మనకి different different colours, different different combinations. ఖచ్చితంగా మనకి ఆపోజిట్ సైడ్లో నెక్కి మనకి హ్యాండ్స్కి డిజైన్ అయితే వస్తుంది, ప్యాచ్ అనేది.
డిజైన్
ఓకే అండి. వర్కులా?
అవును మేడం.
ఓకే,
మేడం ఇది లాస్ట్ వీడియో పెట్టి మనం 300 పీసెస్ 24 అవర్స్లో అమ్మేసాం మేడం. చాలా మందికి ఇవ్వలేకపోయాం మనం. ఇది
300 పీసెస్ 24 అవర్స్లో అయిపోయింది.
అమ్మేసాం మేడం,
చాలా మందికి కలెక్షను.
ఇవ్వలేకపోయాం. ఇది జస్ట్ 220 రూపీస్ మేడం.
ఓకే,
దీంట్లో కలర్స్ కూడా చాలా బాగుంటాయి మేడం. విత్ పాకెట్ వస్తుంది
నెక్ అంతా మనకి వచ్చేసరికి ఏంటంటే ఇలా కలంకారీ వర్క్ వస్తుంది, ఫాయిల్ మిర్రర్ వస్తుంది. అండ్ మనకి విత్ పాకెట్ ఉంటుంది అనమాట. అండ్ మనకి కలర్స్ అనేది చాలా కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి. వీటిలో లైట్లు ఉంటాయి, మీడియం డార్కులు ఉంటాయి, హెవీ డార్కులు కూడా ఉంటాయి అనమాట. డిజైన్స్ అన్ని కూడా మనకి కలవండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఈ వర్కులు కూడా మీరు గమనిస్తే ఒక్కొక్క నైట్కి మనకి ఒక్కొక్క వే ఆఫ్ డిజైన్. అండ్ మనకి ఈ వర్క్ కింద మీరు గమనిస్తే ప్యాచ్ ఉంటుంది. ఆ ప్యాచ్ కూడా మనకి నైటీ కలర్కి కాకుండా ఆపోజిట్ కలరే వస్తుంది అనమాట. అండ్ ఆల్మోస్ట్ ఆపోజిట్ కలరే వస్తుంది. కొన్నిటికి సెల్ఫ్ వస్తాయండి. Really nice. ఇది కూడా మనకి ప్యూర్ కాటనే కదా,
కాటన్ మేడం, విత్ పాకెట్ వస్తుందండి ఇది కూడా.
విత్ పాకెట్ వస్తుంది. Work with pocket. And neck వచ్చేసరికి మనకి రౌండ్ వీ నెక్ అనమాట.
అవును మేడం.
రియల్లీ నైస్ అండి. అండ్ హోల్సేల్ ప్రైస్ ఎంత అండి?
దీంట్లో 220 రూపీస్ హోల్సేల్ మేడం.
220. ఇది కొంచెం 3XL వరకు కొంచెం పెద్దది వచ్చిందండి.
అవును మేడం, సైజ్ కూడా పెద్దదే వస్తుంది మేడం. కాకపోతే మనం XXL చెప్తాం మేడం.
XXL వరకు కంఫర్ట్. మాకు కంపెనీ సైజ్ అనేది మనం రివీల్ చేస్తున్నాం, గమనించండి.
రిటైల్ తీసుకుంటే 250 madam, wholesale 220 rupees madam.
250. Okay అండి. ఓకే,
10 పీసెస్ తీసుకోవాలి, కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా మేడం.
ఓకే అండి.
ఇది 3XL madam, jumbo size అండి. ఇది బాగా హెవీ సైజ్ మేడం.
ఓకే,
సైజ్ చూడండి ఎంత ఉందో, లెంత్ వస్తుంది, లూజ్ వస్తుంది మేడం.
ఓకే అండి. ఓకే, 250 రూపీస్ పడుతుంది.
ఇది 250 రూపీస్ పడుతుంది మేడం. రౌండ్ నెక్ అండి.
రౌండ్ నెక్ వస్తుంది మనకి వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్లో మనకి కొన్ని కాంట్రాస్ట్ కొన్ని సెల్ఫ్ అయితే వస్తాయి అన్నమాట.
Wholesale price 250 madam, retail 280 rupees madam.
250. Okay అండి. 3XL 4XL వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతుంది.
Colours చూడండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది.
ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ వస్తుందండి. వీటిల్లో కూడా మనకి number of designs, number of colours. మనకి నెక్కు మాత్రం సెల్ఫ్ వచ్చినా కాంట్రాస్ట్ ఫ్యాబ్రిక్ వచ్చినా మనకి లేస్ మాత్రం గ్యారంటీగా ఉంటుంది, గమనించండి. రియల్లీ నైస్ అండి. పింక్, అలానే బ్రౌన్, అలానే మనకి పర్పుల్ రెడ్, అలానే మనకి వచ్చరికి మెరూన్ అండ్ ఎల్లో, అండ్ మనకి వచ్చరికి స్నఫ్ విత్ మనకి డార్క్ లెవెండరు, అండ్ ఈ కలెక్షన్ రిటైల్ వచ్చేసరికి కేవలము 280 rupees పడుతుంది.
280 rupees madam retail,
అండ్ హోల్సేల్ వచ్చేసరికి 250 రూపాయలు పడుతుందండి.
250 rupees.
Guntur Vaishnavi wholesale cloth market, Pavan readymades. Summer collection కూడా మీకైతే అవైలబిలిటీలో ఉంటుంది. అలానే మనకి కిడ్స్ సమ్మర్ కూడా ఉంటుంది కదండి.
Night dresses కానీ నెక్స్ట్ వీడియోలో నైట్ డ్రెస్సెస్ పెడతాం madam.
Night dresses next video.
అవును మేడం.
Okay అండి. నెక్స్ట్ అండి.
ఇది కాటన్ డ్రెస్సెస్ మేడం, కొద్దిగా మిక్సింగ్ వస్తుంది మేడం, ప్యూర్ కాటన్ అయితే కాదండి.
ఓకే,
హోల్సేల్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 330 రూపీస్ మేడం ఇది.
330.
అవును madam.
Okay
L XL double XL 330 madam, 3XL వచ్చి 340 మేడం.
ఓకే.
ఇది ప్యాంటు చున్నీ కూడా ఇలా వస్తుంది మేడం.
మనకి వచ్చేసరికి కస్టమైజేషన్ అండ్ మనకి పటియాలా డ్రెస్ అండి. మనకి పటియాలా బాటమ్ వస్తుంది, దుపట్టా ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి ఫోటో చూసారు కదా, ఇలా ఉంటుంది. అండ్ అమ్ముకునే వాళ్ళకి L size, XL size, double XL size వచ్చేసరికి ఒక ప్రైస్ ఉంటుంది. అలానే మనకి 3XL, 2 3XL, 4XL వచ్చేసరికి మనకి జస్ట్ 10 రూపీస్ ఎక్కువ అనమాట.
అవును madam.
And L size, XL size, double XL వచ్చేసరికి 330 అండి, 330 రూపాయలు.
అవును మేడం.
మొత్తం ఎన్ని పీసెస్ ఉంటాయి?
రిటైల్ వాళ్ళు ఇది 16 పీసెస్ ఇలా బ్యాగ్లో వస్తాయి మేడం. ఇలా
16 కలిపి మనకి ఇలా బ్యాగ్ అయితే ఉంటుంది. ప్రతి డ్రెస్కి మనకి ఇలా పోస్టర్ ఉంటుందండి. అంటే లోపల మనకి టాప్ ఏ కలర్ ఉంటుంది, బాటమ్ ఏ కలర్ ఉంటుంది, అండ్ దుపట్టా ఎలా వస్తుంది, డిజైన్ ఏంటి, అండ్ మనకి కలర్ చార్ట్ ఏంటి, బార్డర్ ఏంటి, మొత్తం అయితే మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకునేటప్పుడు కూడా ఇలా పెట్టుకొని ఈ కలర్ అనేది ఓపెన్ చేయకుండా, ఫోల్డింగ్స్ తీయకుండా ఇలా నీట్గా చూపించవచ్చు. 16 16 రకాల డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఏ కలర్కి ఏ కలర్ కూడా కలవదనమాట. వీటిలో లైట్లు కలుస్తాయి, డార్కులు కలుస్తాయి. అండ్ ఇవన్నీ కూడా పక్కా మెజర్మెంట్స్. అంటే ఎల్ అంటే ఎల్ సైజ్ అని, ఎక్సెల్ అంటే ఎక్సెల్ అని, డబల్ ఎక్సెల్ అయితే డబల్ ఎక్సెల్ సైజ్, అలా పక్కా మెజర్మెంట్ ఉంటుంది. అండ్ బాటమ్ కూడా మనకి సైజుకి తగిన, ఇప్పుడు డబల్ ఎక్సెల్ బాటమ్ అనుకోండి, డబల్ ఎక్సెల్కి తగిన బాటము లూజ్ అనేది మనకి పక్కా ఉంటుంది అనమాట. ఇలా సైడ్ కూడా మనకి పటియాలా కాబట్టి ఫ్రిల్స్ అయితే ఉంటాయి. ఎల్ అయినా, ఎక్సెల్ అయినా, డబల్ ఎక్సెల్ అయినా 330 రూపాయలు. 3XL, 4XL వచ్చేసరికి 340 రూపాయలు.
4XL 10 rupees extra madam. 4XL ఇంకో 10 రూపీస్, 350 పడుతుంది 4XL.
అంటే అప్పుడు 350 4XL అయితే.
అవును మేడం.
మనకి 3XL అయితే 340 రూపీస్.
అవును మేడం.
ఇప్పుడు ఏమైనా రిటైల్ పాసిబుల్ ఉందా అండి?
40 రూపీస్ ఎక్స్ట్రా మేడం రిటైల్ వాళ్ళకి.
సింగిల్ పీస్ కూడా ఇస్తారా?
సింగిల్ పీస్ కూడా ఇస్తాం, 40 rupees extra, courier charges extra.
Okay, L, XL, double XL అయితే 40 రూపీస్ ఎక్కువ, లేకపోతే అన్నిటి కూడా?
అన్నిటి ఏదైనా సరే మన హోల్సేల్ చెప్పిన దాని మీద 40 రూపీస్ ఎక్స్ట్రా మేడం.
ఓకే ఓకే అండి. సో హోల్సేల్ ప్రైస్ ఇప్పుడు మనకి వచ్చేసరికి 340 అనుకోండి, రిటైల్ వచ్చేసరికి 380 పడుతుంది.
అంతే మేడం,
350 అనుకోండి, 390 పడుతుంది.
అంతే
ఏదైనా కూడా హోల్సేల్ ప్రైస్ ఎంతైతే చెప్పామో దానికి 40 రూపాయలు కలిపితే ఏ సైజులో మీకు ఒకటైనా కూడా తీసుకోవచ్చు, గమనించండి. అండ్ అమ్ముకునే వాళ్ళకి మాత్రం ఈ సమ్మర్లో మాత్రం అమ్ముకునే వాళ్ళు ఇలాంటి కలెక్షన్, అంటే ఇప్పటివరకు అసలు వ్యాపారంలో ఎటువంటి అనుభవం లేకపోయినా కూడా ఇలాంటి కలెక్షన్ తీసుకెళ్తే మంచి ప్రాఫిట్స్ తీయచ్చు. అండ్ మీ మీద మీకు నమ్మకం కూడా పెరుగుద్ది అనమాట. గమనించండి, మంచి కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దండి.
మేడం. ఇందాక చూపించింది మన నవకార్ కంపెనీ మేడం. ఇది శ్రీ భైరవ్ మేడం.
ఓకే,
ఇదైనా సరే ఏదైనా కొద్ది పాలిస్టర్ మిక్స్ అవుతుంది.
శ్రీ భైరవ్.
శ్రీ భైరవ్ ఇందాక దానికి లైనింగ్ ఉంటుంది మేడం, ఇప్పుడు దానికి లైనింగ్ ఉంటుంది కంపల్సరీ.
ఓకే అండి. ఇందాక కూడా లైనింగ్ ఉందా?
ఇందాక దానికి కూడా ప్రతి పీస్కి లైనింగ్ వస్తుంది మేడం.
ఓకే ఓకే, విత్ లైనింగ్ కొంచెం సిల్క్ మిక్స్ అయినా 330 రూపాయలు.
ఇదైనా 30 రూపాయలు మేడం.
కొన్ని పట్టుకొని చూస్తే బాగుందండి, రియలీ నైస్.
బాగుంటుంది మేడం, ఫీల్ బాగుంటుంది.
మరి ఇది ఎంత అండి?
ఇది సేమ్ 330 రూపీస్ మేడం.
330.
అంటే చాలా మంది 15 పీసెస్ 15 డిజైన్స్ అంటున్నారు మేడం.
Okay okay
వాళ్ళ కోసం సెకండ్ క్యాట్లాగ్ కూడా తెచ్చాం మేడం.
okay okay okay
last వీడియోలో మనం 15 డిజైన్స్ చూస్తే చాలా మంది 30 డిజైన్స్ కావాలన్నారు మేడం. ఎవరికైనా 30 కావాలంటే ఆ బ్యాగ్ ఈ బ్యాగ్ కలుపుకుంటే 30 పీసెస్ వచ్చేస్తాయి మేడం.
okay okay. అంతేగా మరి, కలర్స్ కలవు, డిజైన్స్ కలవు, సేమ్ ప్రైజే కాబట్టి 30 పీసెస్ ఈజీగా కలుపుకోవచ్చు.
అవును మేడం, సేమ్ కాస్ట్ మేడం.
ఇప్పుడు అవి వచ్చేసరికి మనకి 16, ఇవి 15, ఇంకా ఒకటి ఎక్కువే వచ్చింది.
ఈ వస్తాయి మేడం. ఇంకా ఒకటి ఎక్స్ట్రానే వస్తుంది మేడం.
31 వచ్చినాయి. రియల్లీ నైస్ డిజైన్స్ ఇవి. బాటమ్స్ అన్ని కూడా దేనికి అది, అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయండి. సో ఇవి వచ్చేసరికి శ్రీ భైరవ్. ఇవి కూడా ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వచ్చేసరికి మనకి 330 రూపీస్ పడుతుంది. అండ్ 3XL వచ్చేసరికి 340.
340,
అండ్ మనకి 4XL వచ్చేసరికి 350 రూపీస్ పడుతుంది.
350 మేడం.
ఏదైనా కూడా మీకు ఇవే పీసెస్ సింగిల్ కావాలి అంటే మనకు వచ్చేసరికి ఏ సైజు మీదైనా, ఏ డిజైన్ మీదైనా, ఏ ప్రైస్ మీదైనా మనకు వచ్చేసరికి 40 రూపీస్ అనేది ఎక్సెస్ ఉంటుంది.
అవును మేడం,
అండ్ వీటికి కూడా మనకు వచ్చేసరికి ఏంటంటే side cuts and 3/4 hands, bottom కూడా మనకు వచ్చేసరికి ఇలా పటియాలా స్టైల్ వస్తుంది. అన్నిటికీ కూడా మీకు విత్ లైనింగ్ ఉంటుంది. ఇందాక చూసిన మనకు వచ్చేసరికి నవకార్లో అయినా ఈ శ్రీ భైరవ్లో అయినా రెండిట్లో మీకు విత్ లైనింగే వస్తుంది.
అవును మేడం. మేడం డ్రెస్ ఇది.
ఓకే,
దీంట్లో ఎల్ నుంచి 4XL వరకు ఉంటాయి మేడం.
ఎల్ సైజు నుంచి 4XL size వరకు. Okay
L, XL, double XL. Wholesale వాళ్ళకి వచ్చేసి 510 rupees madam.
Okay,
3XL 10 rupees extra, 4XL 10 rupees extra madam. Every సైజులో 30
3XL వచ్చేసరికి 520 రూపాయలు, 4XL వచ్చేసరికి 530 రూపాయలు.
30 రూపాయలు.
ఓకే అండి, 30 రకాల డిజైన్స్, 30 రకాల కలర్స్.
ప్రతి సైజులో 30 కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం. మేడం ఇది ఎవ్వరూ మిస్బిహేవ్ చేయొద్దండి. ఇది కంపల్సరీ 510 రూపీసే మేడం రేటు.
ఓకే,
లాస్ట్ వీడియోలో కూడా చాలా మంది 510కి ఇస్తారా సార్ నిజంగా అన్నారు, అందరికీ పంపించాం మేడం మనం.
క్వశ్చన్ వేసారా?
ఈ రేటుకి వచ్చిద్దా అని అడిగారు, అందరికీ పంపించాం మేడం. ఇది ఒరిజినల్ క్వాలిటీ అండి. ఒరిజినల్ క్వాలిటీ ఎవరికి కావాలన్నా తీసుకుంటారు.
ఓకే అండి,
రిటైల్ వాళ్ళకి కావాలంటే 550 madam. 40 rupees same as piece madam, 550 rupees.
550 same as it is 40 rupees.
ఇది ప్రాంజల్ ఒరిజినల్ బ్రాండ్ మేడం.
Pranjal.
చాలా మంది ప్రాంజల్ ఒరిజినల్ ఏనా 510కి ఇస్తారా అని అడుగుతున్నారు మేడం. మనం ఇస్తాం madam 510 రూపీస్కి, no doubt madam.
Okay okay, no doubt.
దాంట్లో ఇదిగోండి మేడం కలర్స్ ఇలా వస్తాయి, 30 pieces catalogue వస్తుంది మేడం.
30 pieces, 30 colours.
అవును మేడం,
బాటమ్స్ అన్ని కాంట్రాస్ట్ లోనే ఉంటాయి, గమనించండి. యాజ్ యూజువల్ అండి, వీటిలో కూడా లైట్లు ఉంటాయి, డార్కులు ఉంటాయి అనమాట. L, XL, double XL and 3XL, 4XL మనకి 5 సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. L size, XL size, double XL వచ్చేసరికి మనకి 510 510 రూపాయలు అండి.
510 రూపీస్ మేడం
అండ్ మనకి 3XL వచ్చేసరికి 520 రూపాయలు. అండ్ మనకి 4XL వచ్చేసరికి 530 రూపాయలు. మీకు ఏదైనా కావాలి అంటే సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ ఆప్షన్ ఉంది. ఫోటోలు కూడా ఇలా గమనించుకోండి. 40 రూపాయలు ఎక్కువతో.
అంతే madam. 40 rupees extra, courier charges as usual ఉంటాయి.
okay అండి, ఓకే అండి,
18 ఫ్రాక్స్ మేడం, బనీన్ క్లాత్ అండి, చాలా బాగుంటుంది మేడం క్వాలిటీ.
ఓకే అండి.
బాక్స్ బాక్స్ తీసుకున్న వాళ్ళకి only summer collection madam, only 165 rupees madam.
సమ్మర్ కలెక్షనా? Okay, 165 only.
Only shops వాళ్ళకి మేడం. బాక్స్ 6 పీసెస్ సింగిల్ డిజైన్ వస్తుందండి, వాళ్ళకి మాత్రమే 165 మేడం.
Okay,
ఇప్పుడు సపోజ్ ఈ డిజైన్ చూడండి మేడం, ఈ డిజైన్ లో 3 కలర్స్ వస్తాయి.
భలే ఉంది. బుడ్డి పాపకి చక్కగా చిన్న చేతులు, చాలా బాగుంది.
ఆ డిజైన్ లో 3 కలర్స్ మేడం, చాలా బాగుంటుంది మేడం.
సమ్మర్కి వేసుకుంటే పిల్లలు కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. 3 కలర్ చార్ట్ ఉంటుంది.
అవును మేడం,
16, 18 సైజు, 1 ఇయర్ పాపలకేగా.
అవును మేడం, అవును madam. 1 and 18 size 1.5 year వరకు సరిపోతుంది మేడం, సన్నగా ఉంటే.
1.5 year, almost 6 to 1.5 year లోపు సరిపోతుంది.
ఇది అవును మేడం, అది సెకండ్ డిజైన్ మేడం.
ఇది ఇంకొక డిజైనా?
అవును మేడం, దాంట్లో ఈ 3 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే ఓకే. పర్పులు, కనకంబరము, చిలక బచ్చ బాగుంది. ఇది కూడా డబుల్ హ్యాండ్స్ ఇక్కడ చూడండి ఎంత బాగా ఇచ్చేసారో.
కింద పాకెట్స్ కూడా ఇస్తారు మేడం, 2 పాకెట్స్ లాగా.
ఆ పాకెట్ స్టైలు చాలా బాగుంది. ఈ లెటర్స్, ఈ డిజైను, అంటే మనకి వచ్చరికి ఫేసెస్ కానీ. ఇది అనదర్.
ఇది థర్డ్ డిజైన్ మేడం,
ఓ చిన్న కప్ హ్యాండ్స్ వచ్చినాయి. Nice orange, green and blue colour అనమాట.
3 colours madam.
Really so cute. And అమ్ముకునే వాళ్ళకి బాక్స్ అండి. మనకి 16 ఒక 3 పీసెస్ ఉంటాయి, 18 3 పీసెస్ ఉంటాయి.
18 3 పీసెస్ ఉంటాయి మేడం.
ఓకే, ఇది ఇంకో design.
ఇది butterfly Design madam.
ఓ butterfly design.
Mustard, Rama green, red colour and design వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. ఓకే ఓకే, షూర్ అండి.
మేడం, అన్ని చూపించలేం కానీ మన దగ్గర 25 డిజైన్స్ ఉంటాయి మేడం దీంట్లో.
25 ఉంటాయా?
కానీ మనం 5 ఓపెన్ చేసాం మేడం, ఇంకా చాలా ఉంది స్టాక్. ₹165 హోల్సేల్ వాళ్ళకి మేడం.
ఓకే,
₹200 రిటైల్ వాళ్ళకి ఇచ్చేద్దాం మేడం.
రిటైల్ వాళ్ళకి కూడా వీటిలో సింగిల్ కూడా ఇస్తారా?
200 రూపీస్కి ఇచ్చేద్దాం మేడం. సింగిల్ కూడా ఇస్తాం, 200 రూపీస్ పడుతుంది.
ఓ, ఎన్ని ఉన్నాయన్నారు డిజైన్స్?
25 డిజైన్స్ ఉంటాయి మేడం మనకి.
25 డిజైన్స్ అండ్ 16, 18. చిన్నపిల్లలకి మంచి న్యూస్ అండి ఇది యాక్చువల్లీ మదర్స్కి వచ్చేసరికి. అండ్ సింగిల్ కూడా ఇస్తారు, జస్ట్ 200 రూపీస్ పడుతుంది.
అవును మేడం,
అండ్ హోల్సేల్గా ఎవరికైనా ఇలా బాక్స్ వైజ్ తీసుకుంటే మనకి వచ్చేసరికి 165 రూపీస్ పడుతుంది, అంతేగాండి.
అంతే మేడం, అంతే మేడం.
ఓకే అండి.
దీంట్లో 16 సైజ్ నుంచి 42 వరకు ఉంటాయి మేడం మన దగ్గర. అన్ని చూపించినాం కానీ మెయిన్ సైజ్ 20, 30 చూపిస్తున్నాం మేడం.
16 నుంచి 40 వరకు, 42 వరకు.
42 వరకు ఉంటాయి మేడం. 16, 18 ఒక బాక్స్లో వస్తాయి మేడం. 20, 30 ఒక బాక్స్, 32, 34 ఒక సెట్, 36, 38 ఒక సెట్, 40, 42 ఒక సెట్ మేడం.
ఓకే. ఓ, అండ్ అంటే మనకి 6 మంత్స్ నుంచి ఆల్మోస్ట్ 12, 11.
అన్ని సైజెస్ అవైలబిలిటీ ఉంటాయి మేడం. 12, 13 ఇయర్స్ వరకు ఉంటాయి మేడం. 13 ఇయర్స్ వాళ్ళకి సరిపోతుంది.
Okay okay
ఇదిగోండి మేడం, ఈ డిజైన్ వచ్చి ఈ టైప్లో 150 రూపీస్ పడుతుంది మేడం ఇది.
ఓకే.
దీంట్లో మళ్ళీ చాలా డిజైన్స్, చాలా కలర్స్ వస్తాయి అన్నమాట.
ఈ 150లో మళ్ళా
150లో దాదాపు 10 డిజైన్స్ ఉంటాయి మన దగ్గర ఎప్పుడు.
10 డిజైన్స్ ఉంటే కలర్స్ మారిపోతాయి.
ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళకే మేడం ఈ రేటు 150 రూపీస్ మేడం.
ఓకే ఓకే
రిటైల్ వాళ్ళు అంటే షాప్కి వచ్చి తీసుకోవచ్చు మేడం.
ఓకే అండి.
ఇది 150 రూపీస్ మేడం. ఇదిగోండి, ఇదైతే 180 రూపీస్ మేడం.
180 రూపీస్ పడుతుంది.
ఈ డిజైన్ 180, 6 pieces madam.
బాక్స్ లోపల ఎన్ని ఉంటాయి? 6 pieces ఉంటాయి.
ఏ సైజ్ అయినా సరే 6 పీసెస్ ఉంటాయి మేడం. ఇదిగోండి మేడం, ఇది 180 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే, 180 రూపీస్ పడుతుంది.
దీనికి లేస్ వస్తుంది, దీనికి ఇలా బటన్స్ వస్తాయి మేడం.
చిన్న బాల్ డిజైన్ వచ్చింది.
ఇదిగోండి మేడం, ఇది ఇలా స్టెప్స్ వస్తుంది మేడం, 3 స్టెప్స్ వస్తాయి.
ఓకే, 180 రూపీస్.
ఇదైనా 180 రూపీసే మేడం.
ఇది ఫస్ట్ డిజైన్ మాత్రమే 150 రూపాయలు అండి.
అవును మేడం, 180 రూపాయలు మేడం.
ఇవన్నీ కూడా మనకి 180 రూపాయలే. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి 42 వరకు ఉంటాయి.
42 వరకు రెడీ ఉంటాయి మేడం.
ఇప్పుడు అయితే ప్రైజెస్ ఎట్లా మారిపోతాయి?
సైజుని బట్టి మారిపోతాయి మేడం ప్రైజెస్. మనం అన్ని వీడియోలో చూపించడం కాబట్టి ఒక సైజే మోడల్ కోసం చూపించాం మేడం, అంతే మేడం.
అవునవునవును. స్టార్టింగ్ ప్రైజెస్ ఇవి 150, 180 రూపీస్.
అవును మేడం,
సైజు పెరిగే కొద్దీ, బాక్స్ పెరిగే కొద్దీ మనకి ప్రైజులు మారిపోతూ ఉంటాయి.
రేటు పెరుగుతుంది. ఇప్పుడు సపోజ్ 16, 18 అయితే 100 రూపీస్ నుంచే ఉంటాయి మేడం.
ఓకే
చిన్న సైజ్ అయితే రేటు తగ్గుతుంది, పెద్ద సైజ్ అయితే రేటు పెరుగుతుంది మేడం.
ఓకే ఓకే అండి.
ముస్లిమ్స్ బాగా అడుగుతారు మేడం ఫుల్ హ్యాండ్స్ రంజాన్ టైంలో.
అవును, 220 rupees.
Only 220 rupees madam. Wholesale వాళ్ళకి, రిటైల్ వాళ్ళకి 250 రూపీస్ మేడం.
ఓకే, జస్ట్ మనకి వచ్చరికి 30 రూపాయలు ఎక్కువ అంతే.
వీటిలో డిజైన్స్ చూడండి మేడం. అంతే మేడం.
అండ్ మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఫ్రంట్ చిన్న జిప్పా అండి లేకపోతే క్లోజ్డ్?
జిప్ వస్తుంది మేడం.
ఓకే, చిన్న జిప్ వచ్చింది. ఓకే
జిప్ కంపల్సరీ ప్రతి దానికి వస్తుంది మేడం.
పాకెట్ ఏమి ఉండదుగా?
పాకెట్ ఉండదు మేడం, వితౌట్ పాకెట్
వితౌట్ పాకెట్ మనకి చిన్న జిప్పు అండ్ మనకి 3/4 హ్యాండ్స్.
హ్యాండ్.
ఓకే, డిజైన్సా?
దాంట్లో కలర్స్ ఇలా ఉంటాయి madam.
Okay okay, maroon and మనకి వచ్చరికి grey, navy blue, chocolate shade and మనకి రామా గ్రీన్ అండ్ బచ్చల పండు colour, purple colour and okay అండి. ఇవి మనకి హోల్సేల్ ప్రైస్ ఎంత?
220 rupees madam.
220 rupees. Retail వచ్చరికి 230 రూపీస్, 250 rupees.
250 rupees madam. 30 rupees variation madam.
అవునండి, 30 రూపాయలు ఎక్కువ కదా. మరి సైజ్ అండి?
ఇది XXL సైజే మేడం.
పర్ఫెక్ట్గా ఫ్రీ సైజు.
ఇది ఫుల్ హ్యాండ్స్లోనే ఇంకొక ఐటమ్ మేడం.
ఓకే అండి,
10 రూపీస్ ఎక్స్ట్రా మేడం. ఇది వచ్చేసి 230 రూపీస్ అండి.
230 రూపీస్ హోల్సేల్ ప్రైస్.
దీనికి కూడా ఇట్లా జిప్ వస్తుంది మేడం, రౌండ్ నెక్.
జిప్ వస్తుంది.
దీంట్లో కలర్స్ ఇలా ఉంటాయి మేడం. రిటైల్ వాళ్ళకి అంటే 260కి ఇచ్చేద్దాం మేడం.
ఓకే అండి.
ఓకే, కలర్స్ డిజైన్స్ గమనించండి. మెటీరియల్ కూడా హై ఉందన్నమాట. Really nice. Brown, chocolate colour and మనకి tomato red, cherry red, bottle green. ఇవి ఎలా వస్తాయండి? ఎన్ని వస్తాయి అసలు సెట్ ఏంటి అసలు?
మినిమం 10 పీసెస్ తీసుకోవాలి మేడం.
10 పీసెస్ తీసుకోవాలి.
ఇవి ఫుల్ హ్యాండ్స్ కాబట్టి ఎవరికైనా స్లోగా ఉంటుంది మేడం. ఓన్లీ ముస్లిమ్స్ ఎక్కువ యూజ్ చేస్తారు ఇవి, అందుకని 10 పీసెస్ కూడా ఇద్దాం మేడం.
అవునవునవును.
రిటైల్ వాళ్ళకంటే 2 పీసెస్ కన్నా కొరియర్ చేద్దాం.
ఓకే అండి, 2 పీసెస్ కావాలి అన్న.
30 రూపీస్ ఎక్స్ట్రా. ఇందాక చూపించిన ఐటమ్ 220, ఇప్పుడు చూపించిన ఐటమ్ 230 రూపీస్ మేడం,
ఓకే అండి, 230 రూపాయలు. అండ్ మనకి వచ్చరికి రిటైల్ వచ్చరికి 260 రూపాయలు.
60 రూపాయలు.